హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ hindupur shasi అండి. ఈ రోజు అయితే హిందూపూర్ లో చాలా చాలా డిఫరెంట్ స్టైల్స్ వినాయకులు అయితే రెడీ చేసేస్తున్నారు. సో మనమైతే ఇక్కడైతే వచ్చేసినామండి. సో లోపలైతే ఎలా ఉంది, ఎలాంటి డిఫరెంట్ స్టైల్స్ అయితే చేస్తున్నారు, మనమైతే ఈ వీడియో ద్వారా చూసేద్దాం. మరి మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తా. Let's watch it.
మనకైతే ఇక్కడ బ్యానర్ దగ్గరికి వెళ్తే ఇక్కడ చూడొచ్చు మనము, బాంబే గణేష డిజైన్స్ అంట. ఎలాంటి స్టైల్స్ కావాలంటే అలాంటి ఫొటోస్ తీసుకొచ్చి వీళ్ళకి చూపిస్తే అదే విధంగా చేసిస్తారంట విగ్రహాలని. మనం ఇక లోపలికి వెళ్దాం. మరి ఇక్కడ చూడండి, ఇటు సైడ్ వెళ్తే ఇది బెంగళూరు వెళ్తుందండి. దాంతోపాటు ఇటు సైడ్ చూస్తే మనకు హిందూపూర్కి వెళ్తుంది. ఇక్కడ చూస్తే మనకు వచ్చేసి ఇక్కడ పళని నగర్ అండి. ఇక్కడ రోడ్ సైడే ఉంటది ఇది. సో ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు. చాలా బాగున్నాయి వినాయకులు ఇక్కడ, చాలా బాగున్నాయా. చాలా డిఫరెంట్ స్టైల్స్ వినాయకులు కూడా ఉన్నాయి. సో మరి ముందుకెళ్దాం, మీకు చూద్దాం. సో ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ చూస్తే ఇక్కడ లోపలే వినాయకులను అయితే రెడీ చేస్తున్నారు, మట్టి వినాయకులు అండి. సో మనం లోపల కూడా ఎలాంటి వినాయకులు ఉన్నారు, ఎలాంటి స్టైల్స్ ఉందనేది కూడా చూసేద్దాం. మరి మనం ఇలా లోపలికి వచ్చేస్తే ఇక్కడ చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అండి వినాయకులు అయితే. ఇక అతి త్వరలోనే మన హిందూపూర్లో అయితే వినాయకులు అయితే ఫెస్టివల్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ చూడొచ్చు ఈ వినాయకుడు నెమల మీద కూర్చున్న వినాయకుడు అండి. ఇక్కడ నాగస్వర్పం మీద కూర్చున్న నిలబడిన వినాయకుడు. ఇక్కడ ఒక చెట్టు మీద కూర్చున్న వినాయకుడు. ఇటు సైడ్ ముందుకు వచ్చేస్తే ఇక్కడ కూడా చూడొచ్చు కమలం పువ్వు మీద కూర్చున్న వినాయకుడు. ఇదొక డిజైన్ ఇక్కడ చూడొచ్చు. సో మనకైతే డిఫరెంట్ స్టైల్స్ అండి, చాలా చాలా డిఫరెంట్ స్టైల్స్ అయితే ఇక్కడ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మనకి ఇక్కడ ఒక బ్రదర్ ఉన్నాడండి. సో బ్రదర్తో అయితే మనం ఇక్కడ వినాయకుల రేట్లు, దాంతో పాటు ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకులు కూడా రెడీ చేస్తారంట. సో కనుక్కున్నాం మరి ఇక్కడ. సరే బ్రదర్, మీ పేరు?
రామ్ కుమార్.
రామ్ కుమార్. బ్రదర్, ఇక్కడ ఎలాంటి స్టైల్స్ చేస్తారు మీరు?
అంతా మీకు యా కాలంలో ఫోటో తీసుకొచ్చినా కూడా చేపిస్తారు.
Okay okay
rate తక్కువనే.
ఓకే
కావాలంటే హిందూపురం పల్లి నగరు Sugur gate రావచ్చు.
okay okay ఓకే. ఇక్కడ టోటల్ గా ఎన్ని డేస్ ముందు ఇవ్వాలి ఆర్డర్ ఇస్తే?
ఇవ్వచ్చు, ఇప్పుడు కూడా ఇవ్వచ్చు. ఇంకా 2 నెలలు ఉంది కదా పండగ, ఇప్పుడు కూడా ఇవ్వచ్చు.
ఓకే, ఒక 10-20 రోజుల ముందే ఇచ్చిపోతే బెటర్ కదా.
బెటర్.
ఓకే, ఇక్కడ ఎంత కాస్ట్ ఉండొచ్చు వినాయకుని చేయించుకోవాలంటే?
1,80,000 అట్లనే మనం బొమ్మ చూసి అంత రకంగా మాట్లాడతారు రేటు.
ఓకే, సో డిఫరెంట్ టైప్స్ పెద్ద పెద్ద బొమ్మలకైతే ఎక్కువ అవుతుంది.
పెద్ద పెద్ద 20 అడుగులు, 15 అడుగులు.
ఓకే, ఇది ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ప్రతి ఒక్క సంవత్సరం ఇక్కడే రెడీ చేస్తున్నారు.
ఇక్కడే ఇక్కడే.
ఓకే, మొత్తానికి అయితే ఫ్రెండ్స్ 80,000 90,000 మీకు వచ్చి డిజైన్స్ అంటే ఒక ఫోటో తీసుకొచ్చి ఈ విధంగానే కావాలనుకుంటే మీరైతే ఇక్కడ వచ్చేసి మనము చేయించుకోవచ్చు. ఇక్కడ కాంటాక్ట్ అయిపోవచ్చు. కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చేస్తాను. సో వాళ్ళతో మీరు కాంటాక్ట్ అయ్యి మీరు వినాయకులు కూడా ఇంకా త్వరలోనే వచ్చేస్తుంది. హిందూపూర్లో అయితే రచ్చరచ్చగా జరిగేస్తుంది, మీకే తెలుసు. సో డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. బాహుబలి చాలా డిఫరెంట్స్ ఉన్నాయి కదా ఇక్కడ డిఫరెంట్.
పులి మీద మీకు ఏ ఫోటో తెప్పించినా కూడా వాళ్ళు చేపిస్తారు.
ఓకే, ఇప్పుడు మాకు వచ్చి పుష్ప స్టైల్లో కావాలన్నా కూడా చేయిస్తారు.
అట్లా కూడా చేపిస్తారు.
పుష్ప స్టైల్,
రాముడి స్టైల్లో, శివుడి స్టైల్లో, అంత స్టైల్ చేపిస్తారు.
ఓకే, అన్ని స్టైల్స్ ఉంటాయి, మీకు ఏది కావాలన్నా.
మీకు ఏది కావాలన్నా ఫోటో ఏదైనా ఎత్తుకోండి, వాళ్ళు ఎట్లనా సేమ్ ఎట్లుందో ఫోటోలో అట్లే చేపిస్తారు.
ఓకే, ఇది అడ్రస్ వచ్చేసి పళని నగర్, సూగూరు, బెంగళూరు రోడ్ అండి.
పల్లినగర్, సూగూరు, హిందూపూర్.
హిందూపూర్ పళని నగర్ బెంగళూరు రోడ్ అండి.
బెంగళూరు రోడ్.
సార్, అదే విధంగా ఒక వినాయకుడిని రెడీ చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
సన్నదంటే ఒక 2 రోజులు అయిపోతుంది.
ఓకే
మీకు పెద్ద 10 అడుగులు 20 అడుగులు కావాలంటే 2 వారాలు వారం అవుతుంది.
ఓకే, పెద్ద వినాయకులు అయితే ఎక్కువ టైం తీసుకుంటుంది. సో మొత్తానికైతే మనం ఒక
ఏదంటే దాన్ని కలర్ కొట్టాలా, ఫినిష్ అంతా అయ్యేలా, దానికి లేట్ అవుతుంది.
చాలా ప్రాసెస్ ఉంది. ఓకే, మొత్తానికైతే ఒక 20-25 డేస్ ముందే ఇచ్చేసిపోతే వాళ్ళు రెడీ చేసిపోతారు.
రెడీ చేపిస్తారు.
Okay brother, thank you. Brother, ఇక్కడ ఎలా చేస్తున్నారు ప్రాసెస్ వినాయకుడిని?
మట్టితో చేస్తున్నారు.
ఓకే
గట్టి గట్టి చుట్టుకొని మట్టితో చేస్తారు.
ఓకే, కలకత్తా నుండి తెచ్చారు ఈ మట్టిని.
కలకత్తా మట్టి, కలకత్తా తెచ్చి చేస్తున్నారు.
ఓకే ఓకే, ఇక్కడ కూడా చేస్తున్నారు సేమ్ ఈ వినాయకులన్నీ మట్టితోనేనా?
మట్టితోనే చేస్తున్నారు అన్ని.
ఓకే, సో మట్టితోనే పూజించాలనేసి కూడా గవర్నమెంట్ రూల్ పెట్టింది. సో నిజంగా ఇక్కడైతే ఇక్కడ చూడొచ్చు మనము, ఈ చుట్టుపక్కల అంతా మట్టితోనే చేశారు.
గవర్నమెంట్ కూడా రూల్ పెట్టి
పెద్ద పెద్ద వినాయకులు కూడా మట్టితోనే.
మట్టితోనే చేస్తారు.
ఓకే ఓకే బ్రదర్, పాటు మనమైతే ఇక్కడ చూడొచ్చు మేకింగ్ ప్రాసెస్ అండి. ఇక్కడ వీళ్ళైతే మట్టి వినాయకుల్ని ఈ విధంగా చేస్తారు, గడ్డితో, బంక మట్టితో. హిందూపూర్లోనే ఇక్కడ పళని నగర్లోనే ఉంటుందండి ఇది. సో ఇక్కడ చూడొచ్చు ఒక వినాయకుడిని ఎలా రెడీ చేస్తున్నారు అనేది. వచ్చేసి ఇక్కడ బంక మట్టితోనే మనం ఇక్కడైతే చూడొచ్చు. బంక మట్టితో ఇలా ప్రిపేర్ చేసుకునేసి ఇక్కడ రెడీ అయితే చేస్తున్నారు చూడండి. ఇక్కడ వినాయకుడిని ఇది చూడండి ఎంత బాగా చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఈ వినాయకుడిని. సో మనం ఇలా ముందుకెళ్తే ఇక్కడ రెడీ చేస్తున్నారు చూడన్న. సో ఇక్కడ చూస్తే రెడీ చేస్తున్నారు, చూస్తున్నారా? వినాయకుడు బ్యాక్ సైడ్, నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ కూడా వినాయకుడు చూడండి. స్టైల్ చాలా బాగుంది కదా ఈ వినాయకుడిది.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఎలా డిజైన్ ఉంటే, ఇక్కడ చూడండి ఈ ఫోటోలో ఎలా డిజైన్ ఉంటే అలానే ఇక్కడ మనకైతే వినాయకుని చూడొచ్చు అండి. రెడీ చేస్తున్నారు చూడండి. ఆ ఫోటోలో ఎలా ఉంటే అలానే ఉంది. సో నిజంగా వీళ్ళ టాలెంట్ హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. సో నిజంగా వినాయకుడిని ఇలా రెడీ చేస్తున్నారంటే రియల్లీ గ్రేట్ అండి. సో ఈ బ్రదరేనండి మొత్తానికి ఈ వినాయకుడిని అయితే రెడీ చేశాడు. చూడండి మనకి ఇక్కడ చూడండి, జై శ్రీరాము. ఈ వినాయకుడిని మనం చూడొచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి మీద కూర్చున్న వినాయకుడు చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ వచ్చేసి మనకి పులి మీద కూర్చున్న వినాయకుడు అండి. దాంతోపాటు ఇటు సైడ్ అన్ని స్టైల్స్ అయితే చాలా ఉన్నాయి. సో మనకి ఇది మామూలుగా కాదు, ఈ వరగడ్డ అంతా అట్లా వేసేసి ఆ విధంగా చేస్తారా. సో మనకైతే ఇక్కడ చూడవచ్చు ఫ్రెండ్స్, ఈ వరగడ్డ ఉంది కదా. సో ఈ విధంగా ఇటు సైడ్ మనం చూస్తే ఇక్కడ వినాయకుని చూడండి. సో మనం ఇంతవరకు ఇక్కడ చూడొచ్చు, ఆ వరగడ్డితో మట్టితో చేసిన తర్వాత చాలా ప్రాసెస్ అయితే ఉందండి. ఇక్కడ చూడండి వినాయకుడు, పెద్ద వినాయకుడు అండి ఇది. ఇక్కడ చూడండి, దాని మీద ఈ వరగడ్డ అనేది పెట్టేసి దానికైతే దారంతో చుట్టారు. దీనికి మరి ఇంకా పెయింటింగ్స్ చాలా ఉంది ప్రాసెస్ అయితే. సో చాలా కష్టము. సో వాళ్ళైతే చాలా కష్టం కూడా పడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సంబంధించిన ఓనరే రెడీ చేస్తున్నారు అన్న. చూడండి, యాక్చువల్గా ఇటు సైడ్ ఇది చూస్తున్నారు కదా, ఈ గడ్డితో ఇలా చేసేసిన తర్వాత మళ్ళీ దాని మీద ఇట్లా మట్టి వేసేసి మరి ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. సో ఇక్కడ రెడీ చేస్తున్నారు చూడండి. చాలా టాలెంట్ ఉండాలండి నిజంగా ఇంత ఇంత పెద్ద వినాయకులు రెడీ చేయాలంటే. సో ఇక్కడైతే ఇంకా డిఫరెంట్ స్టైల్స్ చూడొచ్చు. పైన వచ్చేసి అక్కడ ఈ వినాయకుడికి శివుడు పార్వతి, దాంతోపాటు ఇట్లా వచ్చేస్తే మనకు ఇంకా చాలా డిఫరెంట్ స్టైల్స్ చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ సింహాలు నాలుగు తలకాయలతో ఈ పక్క ఎంత సూపర్గా ఉంది చూడండి. మనం ఇలా వచ్చేస్తే సో మనకైతే ఇక్కడ అప్పుడే ఆర్డర్ చేసుకోవడానికి వచ్చేస్తారు ఇక్కడ కస్టమర్స్ కూడా. ఇక్కడ చూడండి, ఒక వినాయకుని రెడీ చేసుకోవాలంటే చాలా టైం తీసుకుంటుంది. సో మనకైతే ఇక్కడ ప్రాసెస్ చూడొచ్చు, మట్టితోనే చేస్తున్నారు ఇక్కడ. సో అందరూ మనకి హిందీ వాళ్ళనండి. ఇక్కడ వచ్చేసి కలకత్తా నుండి వచ్చేసి అయితే రెడీ చేస్తున్నారు అంతా. సో ఇక్కడ ముందుకు వస్తే ఈ వినాయకుడు చూడండి, చాలా అద్భుతంగా ఉంది చూడండి.
ఈ స్టైల్ వచ్చేసి బాలగణేష, చాలా సూపర్ గా ఉంది. చిన్న చిన్న పిల్లోడు లాగా ఉంటది గణేష. దీనికి ఇంకా ఇక్కడ పంచె కడతారు. చాలా బాగుంది కదా బాలగణేష. దాంతో పాటు ఇక్కడైతే ప్రాసెస్లు అయితే ఇంకా చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఈ వినాయకుడు కూడా చాలా స్టైలిష్ గా ఉంది. ఈ వినాయకుడికి అయితే పక్కన నాగస్వరూపాల స్టైల్లో ఉందండి వినాయకుడు. దాంతోపాటు ఇక్కడ శివ పార్వతి, ఇక్కడ వినాయకుడు అండి మీద. ఇక్కడ కూడా చాలా డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, గరుడ పక్షి మీద కూర్చున్న వినాయకుడు. ఇంకా అలా ఇలా చూస్తే ఇక్కడ డిఫరెంట్ స్టైల్స్ ఉంది చూడండి. ఇది చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాడు చూడండి వినాయకుడు అయితే, బాల గణేష ఇది. ఇక్కడ ఇంక ఇలా చూస్తే ఇక్కడ మేకింగ్ ప్రాసెస్ వీళ్ళేదో ఇక సుత్తి, దాంతోపాటు చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకొని దీంతో సింపుల్ గా చేసేస్తున్నారు చూడండి వినాయకుడిని. దాంతోపాటు మనం ఇక్కడ చూడొచ్చు నాగపాము పెడుగు ఇంకా రెడీ చేస్తున్నారు ఇక్కడ. అటు సైడ్ దాని మీద పెట్టేటట్లున్నారు నాగపాము పెడుగు కూడా. మనం దగ్గరికి వెళ్తే ఇక్కడ మట్టి అండి, మట్టితోనే రెడీ చేస్తున్నారు. సో ఆల్రెడీ కస్టమర్స్ కూడా వాళ్ళకి వినాయకులు ఇవ్వడానికి ఇక్కడ అందరూ వచ్చేసారు చాలా మంది. ముందుకు వచ్చేస్తే వీళ్ళు వచ్చేసి టోటల్ గా ఇక్కడ చూడండి వరగడ్డి, దాంతోపాటు ఇక్కడ ఈ లొకేషన్ లో ఈ మట్టిని ఇలా రెడీ చేసుకునేసి మొత్తానికి ఇక్కడ చూడండి టోటల్ వీళ్ళు ఇక్కడే స్టే చేస్తూ టోటల్గా ఇది ఎవరి ఇయర్ అండి, కలకత్తా నుండి వస్తారు వీళ్ళు. సో మనమైతే ఇక్కడ వచ్చి విగ్రహాలు అయితే రెడీ చేయించుకోవచ్చు మీరు కూడా. ఏమంటే పెద్ద పెద్ద విగ్రహాలు కావాలన్నప్పుడు మినిమం ఒక 15 days 20 days back order ఇచ్చేసి వెళ్ళాలండి. మనకి ఇక్కడ చూస్తే వరిగడ్డి, దాంతో పాటు వీళ్ళు ఇలా షెడ్ వేసుకున్నారు. ఈ షెడ్ లోపల అంతా ప్రిపేర్ అయితే చేస్తూ ఉంటారు. ప్రాసెస్ అంతా ఇక్కడ ఈ షెడ్లోనే చేస్తారు. సో చాలా డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయండి. ఈ వినాయకుడు చూడండి ఎంత సూపర్ గా ఉంది చూడండి, రెడీ చేస్తున్నారు ఇంకా. సో ఎంతో మంది వచ్చేసి ఆర్డర్స్ కూడా ఇచ్చేసిపోయారండి ఇక్కడ. ఆల్రెడీ చాలా ప్రాసెస్ అయితే జరుగుతుంది. వాళ్ళు అయితే ఇక్కడే స్టే చేసేసి ఒక 3-4 మంత్స్ నుండి ఇక్కడే స్టే చేసి వాళ్ళు ఇక్కడే అండి, ఇక్కడే ఉంటారు అందరూ. సో కలకత్తా నుండి వచ్చేసి ఇక్కడే అంతా ఎవ్రీ ఇయర్ వస్తుంటారు వీళ్ళు. ఎవ్రీ ఇయర్ ఇక్కడే వచ్చేసి వీళ్ళైతే రెడీ చేసి ఇస్తూ ఉంటారు వినాయకుల్ని. చాలా డిఫరెంట్ స్టైల్స్ కూడా ఇంతకు ముందు వీడియోల ద్వారా చూసిండొచ్చు. చాలా మంది చెప్పారు చాలా బాగా చేసిస్తారు వీళ్ళైతే వీడియోస్, వినాయకులను అయితే చాలా సూపర్ గా చేసిస్తారని కూడా చెప్పారు హిందూపూర్లోనే.
వాడు ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక వినాయకుడు ఇంకా ప్రాసెస్ లో ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. అదేవిధంగా మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తా. Please support. Thank you, thank you for watching అండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా వీళ్ళ నంబర్ ఉంది, మీరు కాంటాక్ట్ అయ్యేసి ఇక వినాయకుల రచ్చ రచ్చ చేసేయండి. హిందూపూర్లో అయితే ఇక వినాయక ఫెస్టివల్ వచ్చేస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్కి జై.